అందరికీ నమస్కారం. మేమంతా ఇక్కడ జూడించినదంతా ఖాద్రి గార్మెంట్స్ తరఫు నుంచి వచ్చినాము. ఈ సమస్య ఏమంటే మాకు 15 ఏళ్ల నుంచి 10-15 ఏళ్ల నుంచి మా అన్న ఎప్పుడు కానీ మాకు హెల్ప్ చేస్తానే వచ్చినాడు. ఇప్పుడు ఎవడో అది ఏదో డిస్కో ఏదో క్యా గార్మెంట్ స్టైల్ గార్మెంట్స్ అంట, ఆ స్టైల్ గార్మెంట్ అంట. బయట వాళ్ళు వచ్చి ఈ పొద్దు వాళ్ళు 1000కి 4, 1000కి 5 వాళ్ళు అమ్ముకుంటా ఉంటే మేము క్వాలిటీ బట్టలు కదిరి వాళ్ళు ప్రజలంతా మేము క్వాలిటీ బట్టలు మెయింటైన్ చేసి ప్రజలకి మంచి చేయాలనేది మనం చేస్తే వాళ్ళు ఎవరో 1000కి 4, 1000కి 5 అని అమ్ముకొని వాళ్ళు తక్కువ రేటు అమ్ముకొని క్యాష్ చేసుకుంటూ వెళ్ళిపోతా అంటే మేము సీజన్లో అన్ సీజన్లో యాదైనా వడ్డీలకి తెచ్చి ఇంకొకటి ఇంకొకటి వచ్చి లెక్కలు కట్టుకొని మేము బాధపడతాము. మా బాధ ఎవరికి తెలియాలా? మా బాధ ఎవరైనా చెప్పాలంటే వీళ్ళు మళ్ళీ ఈ పొద్దు ఫైట్ చేసేకి మా పొద్దు ఈ పొద్దు మీటింగ్ పెట్టుకున్నాము. వీడు ఇంత హరాస్ చేస్తున్నాడు కాబట్టి మేము ఇదంతా మీటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రత్యేకంగా మా అన్న చెప్పినాడు ఈ సమస్య పరిష్కారం చేయాలా అని, కానీ అతను నెగ్లిజెన్సీగా వేసుకొని మళ్ళీ మిస్బిహేవియర్గా మాట్లాడినాడు కాబట్టి మళ్ళీ మేమంతా ఏకమైనాము. సో దయచేసి మేము కదిరి ప్రజలకు కూడా మేము ఒకటే చెప్పేది, మీకు ఇంకొకరి ఇంటి యజమానులకు రూమ్ యజమానులకు విజ్ఞప్తి ఏమిరా అంటే బయట వాళ్ళకి మాత్రం రూమ్లు ఇవ్వకండి దయచేసి దయచేసి. ఇది మా ఒక్క సమస్య కాదు, ఈ ఊరంతా సమస్య. Please please request for me.
Kadiri పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, గత 30 సంవత్సరం నుంచి కదిరిలో వచ్చి గార్మెంట్స్ అసోసియేషన్ ఉన్నది. ఇది ఇంతకు ముందు కూడా ఒక రూల్ వచ్చి పాస్ అయి ఉన్నది. వేరే స్టేట్ నుంచి వేరే ప్రజలు ఎవరు వచ్చి కరెక్ట్ సీజనల్ వచ్చి వ్యాపారాలు చేసుకోవడానికి షాపులు పెట్టుకోవడానికి వీలు లేదని ఇంతకు ముందు చేసినాము.
ఇక్కడ మనం బతికేక కష్టం ఉంది
ఆ విధంగా వచ్చి ఇప్పటి వరకు కూడా అదే విధంగా ఐకమత్యంతో మేము ఉండి ఎవరిని వచ్చి రానికోకుండా మేమే పుర ప్రజలంతా మన వ్యాపారస్తులంతా ఐకమత్యంతో కలుసుకొని వచ్చి వ్యాపారాలు చేసుకుంటాంటిమి.
లీడర్,
కానీ ఇప్పుడు వచ్చి స్టైల్ అనే అతను వచ్చి
లాభాలు నష్టాలను
అనంతపురం నుంచి వచ్చి అతను వచ్చి ఇక్కడ షాపు పెట్టడం జరిగింది. మరియు ఆఫర్స్ ఇవన్నీ పెట్టి చాలామంది ఉన్నారు. కదిరిలో కనీసం వచ్చి 180 షాపుల వరకు ఉన్నాయి. దీంట్లో వచ్చి చాలామంది వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. దాంట్లో వచ్చి వడ్డీలకు తెచ్చుకొని వాళ్ళ కష్ట సుఖాలు వచ్చి వాళ్ళు చాలా ఉన్నాయి, వాళ్ళ కుటుంబ సమస్యలు అయినా కానీ ఏదో విధంగా నెట్టుకొని వస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చి ఇతను ఆఫర్లు పెట్టిన దానివల్ల చాలామంది వచ్చి వాళ్ళు వచ్చి బోనీలు కానీ చేసుకోకుండా ఉండాలి.
మనం మనం గబ్బు పెడతాను.
ఇతర షాపుల వాళ్ళు మనలోనే వచ్చి వాళ్ళు వచ్చి కలహాలు సృష్టించి ఇతను ఒక్కడే వచ్చి వ్యాపారాలు చేసుకోవడమైనది. ఇప్పుడు కావున మన ప్రజలంతా ఇక్కడ వచ్చి వ్యాపారస్తులంతా వచ్చి ఐకమత్యంగా ఉండి ఈరోజు ఫుర్ఖానియా మదర్సా దగ్గర కలుసుకొని అతను నిన్న ఒక విషయం జరిగిందనమాట.
రెంట్ కట్టకు కూడా కష్టం.
నిన్న మున్సిపల్ ఆఫీస్ దగ్గర వచ్చి అతను వచ్చి మన అన్న బాబాయ్ అన్నని అతను వచ్చి మిస్బిహేవ్గా వచ్చి మాట్లాడినాడు అనమాట. ఇక్కడ మనమంతా వచ్చి వ్యాపారస్తులు, మర్యాదస్తులు అందరూ కలిసిమెలిసి ఎంతో ఐకమత్యంతో ఉన్నాము ఇంతవరకు.
అందుకు కలిసింది
అతను వచ్చి మీరేం చేసుకుంటారు కదిరోళ్ళు, మీరేమన్నా ఏమన్నా చేసుకోండి, నేను పెట్టేదే అనేది వచ్చి పౌరుష పదజాలంతో వచ్చి ప్రజలను వచ్చి రెచ్చగొట్టినాడు.
మాకు రెచ్చగొడుతున్నారు.
కావున మనమంతా వచ్చి ఇక్కడ వచ్చి కదిరిలో వచ్చి వ్యాపారస్తులు అందరూ వచ్చి ఐకమత్యంతో ఉండి తర్వాత వచ్చి మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని మేము ఈ విషయమై 3 సార్లు వచ్చి కలిసి చర్చించినాము.
మేమంతా ఏకమైనాము. మా బోర్డు లీడర్కి పిలిపించి చెప్పుకోవడానికి చర్చలు.
మున్సిపల్ కమిషనర్ కానీ దీని మీద స్పందించి 5 షాపులను వచ్చి నిన్న వచ్చి సీజ్ చేయడమైనది. సీజ్ చేసిన తర్వాత వాళ్ళు మున్సిపాలిటీలో వచ్చి వాళ్ళు వచ్చి గొడవలు సృష్టించినారు. ఏ విధమైన అంటే వల్గర్ లాంగ్వేజ్లో వచ్చి వాళ్ళు యూజ్ చేసి చాలా వచ్చి రాద్ధాంతం చేసినారు.
అయ్యా, ఇది మా బతుకు, లాస్ చేయొద్దు
ఇది వచ్చి ఏ విధంగా అంటే ఇక్కడ వచ్చి కదిర్లో వచ్చి చాలా ఐకమత్యంతో మత సామరస్యంతో కలిసిమెలిసి వచ్చి జీవిస్తున్నాం అన్నమాట. ఇలాంటి గొడవలు వచ్చి సృష్టించడానికి వచ్చిన వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కానీ మనమంతా కలిసి ఐకమత్యంగా వాళ్ళని వచ్చి ఎదుర్కొని వాళ్ళని వెంటనే వచ్చి వాళ్ళని రిలీజ్.
అయ్యా. మీకు కూడా రిక్వెస్ట్ చేస్తానా, మాకు చిచ్చులు పెట్టకండి.
మీ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా ఈ ఆఫర్లు ఇవన్నీ పెట్టడానికి ఇవన్నీ వచ్చి వాళ్ళు వచ్చి గబ్బు పెడుతున్నారు.
బయట వాళ్ళు వచ్చి మాకు ఇబ్బంది పెట్టద్దండి,
కావున ప్రజలంతా గమనించి మాకు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా వ్యాపారస్తులు అందరికీ వచ్చి సహకరించవలసిందిగా కోరుచున్నాము.
మాకు ఇబ్బంది పెట్టద్దు. చూడండి, అందరూ షాప్లో వదిలేసి వచ్చేస్తున్నారు.
చూడండి, షాపుల ఓనర్స్ అంతా వచ్చి ఎంతమంది వచ్చి ఉన్నారంతా. ఇదంతా వచ్చి ఒక ఈ ఊరి సమస్య ఇదే. కావున ప్రజలంతా గమనించవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారము. ఈరోజు కదిరి గార్మెంట్స్ అసోసియేషన్ తరఫున మాట్లాడుతున్నాను. ఒకటే మా విజ్ఞప్తి, బయట రోజులు ఇంకా వచ్చి ఆఫర్స్ పెడుతున్నారు 1003, 1004 అని. ఆఫర్స్ లేకుండా అందరూ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ, మేము ముందు క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఒకటే ధరకి ఇస్తున్నాము. బయట వాళ్ళకి ఎవరికి కానీ రాకుండా చేయాలని మా విజ్ఞప్తి. అదే, thanks.
మా అసోసియేషన్ వాళ్ళంతా కలిసి వచ్చినాము. इसमें मैट రాకు కదిరి అసోసియేషన్ వాళ్ళు బోర్డు చెప్పుకునే వచ్చినారు లిఖోగా బోర్డు.